బాలకాండము అరవై రెండవ సర్గము. ఆ ఎండవేడిమికి సహింపలేక రాజచ్చట విశ్రమించగా శునశ్శేపుడు పరివెత్తుకుని వచ్చి ఋషిశ్రేష్ఠులతో కూడియున్న వాడును మేనమామయు తపోవ్యాపృతుడును అగు విశ్వామిత్రుని చూచి దాహముతోనూ అలసటతోనూ మహాదీన దశతోనూ మొగము పాలిపోవుచుండగా వేగముగా అతని ఒడిలో వ్రాలెను. శునశ్శేపుడు విశ్వామిత్రుని శరణు వేడుట. ఓ మామ, ఏమని చెప్పుకొందును? ఇక నన్ను నీవే రక్షింపుము. భూమి మీద నాకు తండ్రియు లేడు, తల్లియు లేదు, నన్ను కాపాడేడు చుట్టములు లేరు. ఓ మునీశ్వర, నీవెట్లైనను ఆలోచించి రాజు యొక్క సరి అయిన కోరిక నెరవేరునట్లును నేను తాపసినై స్వర్గమును పొందునట్లును చూడుము. నాకు చిరాయువు కలుగునట్లు చేయుము. నాకు ఒక్కడు కూడా దిక్కులేడు, నీవే నాకు దిక్కగుము. తండ్రి కుమారుని వలె ఆపద రానియక నీవే కాపాడుము. నీకిష్టమైనచో నీ లోకంలోని వారందరినీ దయతో కాపాడగలవు అని ప్రార్థింపగా కౌశికుడు మేనల్లుని నూరడించి తన కుమారులను చూచి ఇట్లనెను: పుత్రులారా, మీరలు పితృరుణము తీర్చు సమయము ఆసన్నమైనది. ధర్మపరాయణులారా, భూమిపై తల్లిదండ్రులు తనయులు కావలెనని కోరుకొనుట తాము చెప్పు మాటలు వినువారు జన్మించుటకు అధిక స్వర్గసుఖములందుటకే కదా. చిన్నబాలుడైన ఈ మునికుమారుడు కాపాడుమని భయభ్రాంతుడై వచ్చి నన్ను శరణు కోరెను. మీలోనెవ్వడైనా నొక్కడీతనికి ప్రాణదానము చేయుడు. ఈ నా వాక్యమును పాటింపుడు. ఇది నాకిష్టమైన కార్యముగాన నా కుమారులకు మీరి కోరిక నెరవేర్పుడు. మీరెరుగని ధర్మములు గాని మీరు చేయని ధర్మములు గాని భూమి మీద లేవు. కాన రాజు యొక్క యజ్ఞవేదిక యందు మీరు క్రతుపశువుగా నుండా అగ్నికి తృప్తి కలిగింపుడు. దీనివలన కలుగు అనంత ఫలము చెప్పనలవిగానిది. ఇతడు రక్షింపబడును. రాజు యజ్ఞము నిర్విఘ్నముగా పూర్తియగును. దేవతలు సంతోషించెదరు. నా మాట నెరవేర్చిన వారగుదురు అని చెప్పిన తండ్రి మాటలను విని అహంకారముతో పరిహాసముతో కూడిన మొగములతో, ఓ తండ్రి, తన పుత్రులను బలిపెట్టి ఇతరుల పుత్రుని రక్షించుట తగునా? ఇది కుక్క మాంసము భుజించుట వలె తగని కార్యమని వెంటనే పుత్రులందరూ పలికిరి. అప్పుడు మౌని, ఏమి నేనౌనని చెప్పినది మీరీ విధముగా భయం గాని ధర్మబుద్ధి గాని లేక కాదు కాదని అందురా? నా మాట జవదాటి మీరిలిక మనగలరా? ఆ వశిష్ఠుని పుత్రుని వలనే కుక్క మాంసంను దించు హీనాత్ములై వేయేండ్లు పడియుండుము అని మహారోషంతో శపించి ఆ బాలుని చూచి అభయమిచ్చి, నీకు క్షేమము కలుగును. వైష్ణవంబగు యూపమునకు నిన్ను కట్టినప్పుడు అగ్నిహోత్రమునకెదురుగా నుండి వీనిని పఠింపుమని విస్తృతములైన మంత్రములను రెండింటినిచ్చెను.
వీనిని మరువక పఠించినచో రాజు యొక్క యజ్ఞము నెరవేరును, నీకు సిద్ధియు గలుగును అని చెప్పి పంపగా అతడు వేగంగా వెడలి రాజును చూచి, ఓ రాజచంద్ర, ఇక ఆలస్యమెందుకు, యజ్ఞవాటికకు వెళ్ళుదము, యజ్ఞము చేయుటకు తొందరగా దీక్ష వహింపుము అని పలికెను. మునిపుత్రుని ఆ మాటలకు సంతోషించి రాజు పురోహితుని సమ్మతితో క్రతువు చేయుటకు ప్రారంభింపగా బ్రాహ్మణులు ఆ బాలుని మెడయందు పువ్వులు చుట్టి ఎర్రని బట్టలను గట్టి యజ్ఞయూపమునకు గట్టగా భయపడక ఆ బాలుడు ఆ మంత్రములను మనసులో పఠించి ఇంద్రుని ఉపేంద్రుని ఆనందమున ముంచెను. ఇంద్రుడు వెంటనే ఆ మునిపుత్రునికి దీర్ఘాయువునొసగి రాజు యజ్ఞమును సఫలమునర్చెను. అగ్నితో సమానమైన తేజస్సు గల విశ్వామిత్రుడు నిండుగా వెయ్యి సంవత్సరములు తనను లోకము పొగుడునట్లుగా నిష్ఠతో పుష్కర తీర్థమున తపస్సు చేసెను. బాలకాండము అరవై రెండవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.